సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సో potluck dinner అయితే అరేంజ్ చేసుకుంటున్నాం అనేసి ఆ, తొమ్మిది మంది ఫ్యామిలీస్ కలిసి. సో ఇప్పుడైతే అంతా అరేంజ్మెంట్స్ అంతా చేసేసామన్నమాట. అందరూ ఒక్కొక్కరు టూ టూ ఐటమ్స్ అని చెప్పాను కదా, సో అందరం తెచ్చి ఇక్కడ పెట్టేసాము. సో చూడండి, ట్వంటీ ఐటమ్స్ అనమాట టోటల్గా. ఒక్కొక్కరు టూ టూ ఐటమ్స్, ఒక్కొక్కరు వచ్చి త్రీ ఐటమ్స్ అలా చేశారనమాట. సో చూడండి, ఆ, చూస్తూనే కా- నోరు ఊరిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగా ఉన్నాయన్నమాట. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. సో క్వాంటిటీ వచ్చి చాలా ఎక్కువైపోయింది, చూస్ చేసుకోవాల్సిందే అనిపించింది. సో ఫస్ట్ టైం కాబట్టి కొంచెం క్వాంటిటీ అయితే ఎక్కువ చేసాము. సో కొన్ని అయితే మిగిలిపోయాయి, కొన్ని అయితే ఆ, పూర్తిగా అయిపోయాయి అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. అండ్ పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ మేము చేసిన ఐటమ్స్కి ఒక చిన్న మినీ ఫంక్షన్ లాగా చేసేయచ్చేమో అనిపించింది. సో అలా అనిపించింది అనమాట ఐటమ్స్ అన్నీ చూసేసరికి. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ, అందరూ కలిసి కూర్చొని తిని ఆ, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట.